పిల్లలకి విద్యని అలాగే జ్ఞానాన్ని కూడా ప్రసాదించే తల్లి సరస్వతీదేవి అన్నమాట. ఇప్పుడు ఈ వసంత పంచమి అనేది మనం చేసుకునే చాలా పర్వదినం, విద్యార్థులకి చాలా ముఖ్యమైన రోజు. ఎవరైతే ఈ రోజున శ్రద్ధగా సరస్వతీదేవి అమ్మవారిని ప్రార్థన చేసి పూజ చేస్తారో వారికి సకల విద్యలను కూడా ప్రసాదిస్తుంది అమ్మవారు. ఎంచేతంటే విద్య అనేది చాలా గొప్ప ధనం. మీ దగ్గర 100 రూపాయలు 1000 రూపాయలు ఉన్నాయనుకోండి, అమ్మో నాన్నో ఇచ్చారు పాకెట్ మనీగా, బ్యాగ్లో పెట్టుకుంటారు. కానీ మీకు భయం, బ్యాగ్లో ఉంది ఎవరైనా దుబ్బేస్తారేమో, అదే బయటకు వచ్చేలా బాత్రూమ్కి వెళ్ళినప్పుడును లేకపోతే ఆడుకోవడానికి వచ్చినప్పుడును ఎవరైనా దుబ్బేస్తారేమో అని భయం ఉంటుంది. ఎంచేతంటే డబ్బులు కదా, అది ఎవరైనా తీసేయచ్చు బ్యాగులోంచి. కానీ విద్య అనేదాన్ని ఎవరూ కూడా దొంగిలించలేని ధనం. అది మన దగ్గర ఉంటే దానివల్ల మనకి ప్రతిభ అంటే గౌరవం. విద్య అనేది ఏమిటంటే మనిషికి ఒక గౌరవాన్ని ఇస్తుంది. విద్య లేని వాడు వింత పశువు అని ఎందుకన్నారంటే వింత పశువు కాదు దాని అర్థం, జ్ఞానము లేదు అని దాని అర్థం అన్నమాట. విద్య అనేది ఏమిటి? జ్ఞానానికి సంకేతము. ఎవరి దగ్గర అయితే విద్య ఉంటుందో వారి దగ్గరికి లక్ష్మి, గౌరీ అందరూ కూడా ఉంటారు. లక్ష్మీదేవి ఉన్న చోట సరస్వతి ఉండదు, కానీ సరస్వతి ఉన్న చోట లక్ష్మీదేవి ఉంటుంది. ఎంచేతంటే సరస్వతి ఉన్నవాడిని ఎవరైనా సరే కీర్తిస్తాడు, ఎవరైనా సరే గౌరవిస్తారు. లక్ష్మీదేవి ఉన్నవాడి దగ్గర డబ్బు ఉన్నంతసేపు మాత్రమే వాళ్ళు గౌరవిస్తారు. డబ్బు లేకపోతే వాడిని పట్టించుకుంటారా? ఎవరూ పట్టించుకోరు. కానీ విద్యాధనం ఉంది చూసారా, అది మీ దగ్గర ఉందనుకోండి, మీరు ఉన్నంత కాలము మిమ్మల్ని గౌరవిస్తారు, మీరు లేకపోయినా సరే కీర్తింపబడతారు. చాలా చాలా మంది ఉన్నారు, నారాయణన్ గారు, ఇలాగ అబ్దుల్ కలాం, ఇలాంటి వాళ్ళందరూ మనం ఎందుకు చెప్పుకుంటున్నాము అంటే వాళ్ళు ఎంతో విద్యని నేర్చుకుని వారి ద్వారా మనందరికీ కూడా ఆ జ్ఞానాన్ని అందించారన్నమాట. అలాంటి గొప్ప ధనం విద్యాధనం. దొరలు దోచుకోలేరు, దొంగలు ఎత్తుకెళ్ళిపోలేరు, ఎవరూ కూడా మనల్ని విమర్శించలేరు. ఎవరి దగ్గర డబ్బు ఉందనుకోండి, వారి దగ్గర ఇంత డబ్బు ఉందని చెప్పి ఏడుస్తాడు. విద్య ఉంటే ఎవరైనా ఏడుస్తారా? చాలా గొప్పగా ఫీల్ అవుతారు. అరే చాలా బాగా చదువుకున్నాడు రా వాడు, వాడు ఈ రోజున మంచి స్థాయిలో ఉన్నాడు, చాలా గొప్పగా చదువుకోవడం వల్ల అంత స్థాయికి ఎదిగాడు అనుకుంటాం. కానీ అంత బాగా చదువుకున్నాడు అని అసూయపడరు ఎవరుని కూడా. డబ్బు ఉంటే అసూయ వస్తుంది, వాడి దగ్గర చాలా ధనం ఉంది, మన దగ్గర డబ్బు లేదు అనే అసూయ ఉంటుంది. కానీ విద్య అనేది ఏమిటంటే మనిషికి వినయాన్ని నేర్పిస్తుంది అన్నమాట. వినయం ఎప్పుడు వస్తుంది? విద్యా దదాతి వినయం.
అంటే వినయం అనేది విద్య వల్ల వస్తుందన్నమాట. అంటే ఎవరి దగ్గర ఎలా మాట్లాడాలి, తల్లి దగ్గర ఎలా ఉండాలి, తండ్రి దగ్గర ఎలా మాట్లాడాలి, అన్న దగ్గర ఎలా ఉండాలి, తమ్ముడి దగ్గర ఎలా ఉండాలి, భార్య లేదా భర్త దగ్గర ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా నేర్పించేది ఏమిటంటే చదువు, విద్య. విద్య అనేది చాలా ఉత్కృష్టమైనది, అంటే చాలా గొప్పది అని అర్థం అన్నమాట. దాన్ని చదవడం వల్ల వినయం దదాతి పాత్రత, అంటే మీకు ఆ పాత్ర ధనమాప్నోతి. అంటే విద్య వల్ల వినయము, వినయం వల్ల పాత్రత. అంటే మీరు చదువుకున్న దానికి అర్హత లభిస్తుంది. అర్హత లభిస్తే ఏమొస్తుంది తర్వాత? ధనమాప్నోతి. ఆ తర్వాత ధనం వస్తుందన్నమాట. ధనం అనేది మీరు శ్రద్ధగా చక్కగా చదువుకున్నారనుకోండి, ధనం అనేది డబ్బు దానంతటదే పరిగెత్తుకుంటూ వస్తుంది తప్ప మీరు దాని దగ్గరికి పరిగెత్తక్కర్లేదు. ఎప్పుడైతే మీ దగ్గర చదువు ఉందో ధనం అనేది మీ దగ్గరికి వస్తుంది. అదే మీ దగ్గర డబ్బు ఉందనుకోండి, విద్య రాదు. విద్య ఉంటే ధనం వస్తుంది కానీ ధనం ఉంటే విద్య రాదు. బంగారం ఉంటే ఉంగరం చేయించుకోవచ్చు కానీ ఉంగరం ఉంటే బంగారం చేయలేం కదా. ఎలాగైనా సరే బంగారం అనేది ఉంటేనే ఉంగరం అవుతుంది. ఎలాగైనా అల్టిమేట్గా ఉండవలసింది ఏమిటి? బంగారము. బంగారం నుంచే వస్తువులన్నీ ఎలా అయితే వస్తాయో విద్య ఏదైతే ఉందో దాని ద్వారానే మనకు ఉండే గౌరవము, కీర్తి, ధనము ఇవన్నీ కూడా మనకి చేరుకుంటాయి. అలాగా అందరూ కూడా చాలా శ్రద్ధగా భక్తిగా, ముందు మనిషికి కావలసినవి ఏమిటంటే రెండు, భక్తి, శ్రద్ధ. ఈ రెండు ఉంటేనే ఏ దేవత అయినా సరే మనల్ని అనుగ్రహిస్తుంది. లేకుండా మనం ఎక్కడో దృష్టి పెట్టుకుని ఏదో ఆలోచిస్తూ మనం ఇక్కడ పూజ చేసినా ఏమీ ఉపయోగం ఉండదు. దానికి మనం చాలా శ్రద్ధగా ఉండాలి. మనిషికి శ్రద్ధ అనేది ఒక అలంకారం లాంటిది. భక్తి శ్రద్ధ అనేది పరమేశ్వరుడికి మాలలు, అలాగే రుద్రాక్షమాలలు, వెంకటేశ్వర స్వామికి తులసిమాల, అలాగే ఒక చామంతిమాల వేస్తే ఎంత అందంగా ఉంటుందో, మనిషికి భక్తి, శ్రద్ధ, వినయము అనేవి మనిషిని చాలా అందంగా కనిపింపజేస్తాయి. మీరు ఎంత గొప్ప వస్త్రాలు ధరించారా, ఎంత గొప్ప ఆభరణాలు ధరించారా అన్నది కాదు ముఖ్యం, ఎంత శ్రద్ధగా వినయంగా ఉన్నారు అనేది వారిలో కనిపిస్తుంది తప్ప మీరు ఎంత ధనం ఉన్నా, ఎంత గొప్పమైన వస్త్రాలు ధరించినా కూడా మీలో ఉండే అణుకువ, వినయము అనేవే కూడా ఎదుటి వారికి కనిపింపజేస్తుంది తప్ప ఈ మిగతావన్నీ కూడా తర్వాత ఈ రోజు వేసుకుంటే సాయంత్రానికి మళ్ళీ విప్పేయవలసిందే, ఈ బట్టలైనా వస్త్రాలైనా లేకపోతే నగలైనా ఏవైనా సరే. కానీ మనిషిలో ఉండే యాటిట్యూడ్ ఎలా ఉండాలి అంటే అవతల వాడిని గౌరవింపజేయాలి. అవతల వాడిని గౌరవించి మనల్ని మనం గౌరవింపజేసుకోవాలి. అది మన మనసులో రావాలి, మన మనిషిలో ఉండాలన్నమాట. అంటే అవతల వాళ్ళని తక్కువ చేసి చూడడము, అవతల వాళ్ళు తక్కువగా భావించడము, వాళ్ళు చదువుకోవట్లేదు నేను బాగా చదువుకుంటున్నాను అని గర్వపడ్డము, ఇవన్నీ కూడా చాలా అసూయ పరమైన లక్షణాలు అన్నమాట. వీటి వల్ల మనలో ఉండే విద్య అంతరించుకుపోవడమే కాకుండా మనల్ని మనల్ని కాల్చివేస్తాయి అవన్నీ కూడా. చేత మనం చదువుకుంటూ మనతో పాటు నలుగురు కూడా చదువుకునే వాళ్ళు ఎంకరేజ్ చేయాలి. అలాగే చదువుకున్న వాడిని గౌరవించాలి. చదువుకున్న వాళ్ళతోటి మనం సఖ్యతగా ఉండాలి. వాళ్ళతో మనం ఎప్పుడైతే మనం సఖ్యతగా ఉంటామో అవతల వాళ్ళ నుంచి వచ్చే జ్ఞానం అనేది మనకు కూడా కాస్త అది అంటుకుంటుందన్నమాట. ఇప్పుడు చూడండి, ఒక అగరత్తుల షాపులోకి వెళ్ళారనుకోండి, మీరు ఏమీ కొనక్కర్లేదు, కాసేపు అక్కడ పావు గంట ఉండి బయటకు వచ్చేసారనుకోండి, మీ బట్టలన్నీ కూడా అలాగే సుగంధమైన వాసన వస్తూ ఉంటాయి. సుగంధమైన వాసన ఎందుకు అంటే మీరేం కొనలేదు అక్కడ, మీరేం రాసుకోలేదు. ఆ ప్రాంతానికి వెళ్ళగానే ఆ సుగంధం మీ ఒంటికి ఎలా అయితే అంటుకుంటుందో, మీరు చదువుకునే వారి దగ్గర ఉండడం వల్ల, వారితో ఉండడం, వారితో మాట్లాడడం, వారితో స్నేహం చేయడం వల్ల మీకు కూడా ఆ జ్ఞానము, చదువు అనే జ్ఞానాన్ని అమ్మవారు ప్రసాదిస్తుంది. మీకు తెలియకుండానే మీరు చాలా జ్ఞానవంతులవుతారు. మనం ఎవరితోనైతే మెలుగుతామో అటువంటి భావనలు, అటువంటి ఆలోచనలు మనకు కలుగుతాయి. అంతేగాని దుష్టుడి దగ్గర ఉంటే మంచి ఆలోచనలు, మంచివాడి దగ్గర ఉంటే దుష్టాలోచనలు రావు. మనం ఎలా అయితే ఉంటామో, మనం ఎవరితోనైతే స్నేహం చేస్తామో అటువంటి ఆలోచనలే మనకు కలుగుతూ ఉంటాయి. ఆ ప్రకారంగా ఈ రోజున చక్కగా సరస్వతి పూజకి ఇంతమంది పిల్లలందరూ కూడా వచ్చి చాలా శోభాయమానంగా, చాలా అద్భుతంగా ఉంది. ఎంచేతంటే అమ్మవారికి ముత్తైదువులన్నా, బాలలు, కన్యలు, స్త్రీలన్నా కూడా చాలా ప్రీతి. మనం దసరాలు శరన్నవరాత్రుల్లో అమ్మవారికి చక్కగా ప్రీతిగా ముత్తైదులందరినీ కూర్చోబెట్టి లలితా సహస్రంతో మనం సామూహిక కుంకుమ పూజలు అవి చేస్తూ ఉంటాం. అప్పుడు అలాగే సువాసిన్యర్చన ప్రీత శోభన శుద్ధ మానస అని చెప్తున్నాం లలితా సహస్రం. అంటే ఎక్కడైతే సువాసినులు ఉంటారో అక్కడ ఎవరైతే సువాసనను అర్చిస్తారో వారందరూ కూడా నాకు చాలా ప్రీతి అని చెప్పి లలిత అమ్మవారు చెప్తోంది. అలాగే సరస్వతీదేవికి ఎవరిష్టము అంటే చదువుకునే పిల్లలు, బాలలు, కన్యలు. బాలలు అంటే చిన్న వయసులో 9-10 సంవత్సరాలు ఉన్న వాళ్ళందరూ కూడా బాలల రూపంగాను, 10 నుంచి 16, 18 దాకా కూడా కన్యాస్వరూపంగాను ఉంటారు అమ్మవారు. అలాగా ఈ బాలలు, అలాగే కన్యలు, ఇలాగే చదువుకునే పిల్లలంటే అమ్మవారికి చాలా ప్రీతి. అలాగే ఇంతమంది కూర్చుని ఇంత సామూహికంగా శోభాయమానంగా సరస్వతి పూజ చేసుకోవడం, అలాగే ఈ school staff, Yogananda school staff వారందరూ కూడా చాలా చక్కని కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. కాకినాడలో చాలా స్కూళ్ళు ఉన్నాయి, పదుల్లో కాదు వందల్లో ఉన్నాయి స్కూళ్ళు. కాకినాడ మొత్తమే చూసుకుంటే చాలా స్కూళ్ళు ఉన్నాయి. కానీ ఇలాగా ఇంతమందిని కూర్చోబెట్టి చేయించాలి, ఇంతమంది పిల్లల చేత సరస్వతి పూజ చేయించాలి అనే భావన కలగడం అనేది ఈ స్టాఫ్ యొక్క గొప్పతనం. ఇంకేదంటే ఆటలు పాటలు అవ్వచ్చు, రకరకాలైన కల్చరల్ యాక్టివిటీస్ అవ్వచ్చు, ఏవైనా సరే చాలా మంది చేయిస్తూనే ఉంటారు, అది పెద్ద విషయం కాదు. కానీ ఇంతమంది చేత కూర్చోబెట్టి సామూహికంగా పూజ చేయించాలి, పిల్లలందరికీ కూడా మంచి జరగాలి అనే ఒక రకమైన భావన, అలాంటి ఆలోచన కలగడం, అలాంటి ఆలోచన కలిగేలా అమ్మవారు చేయడం అనేది చాలా గొప్ప విషయం. మీరందరూ కూడా చాలా శ్రద్ధగా కూర్చున్నారు. ఇంతే శ్రద్ధగా ఒక్క గంట సేపు కూర్చుంటే చక్కగా ముందుగా గణపతి పూజ చేసుకుని అందరూ కూడా ఇక్కడ గణపతి పూజ చేస్తున్నారు. సార్ గారు కూర్చుని మీరందరూ కూడా గణపతిని మనసులో ధ్యానించండి. ముందుగా మనకి సరస్వతి అనుగ్రహం కలగాలంటే గణపతి యొక్క అనుగ్రహం ఉండాలి. గణపతి అనుగ్రహం ఉంటేనే చదువులు తల్లి మనకి అనుగ్రహం చేస్తుంది. ముందుగా ఎవరిని ప్రార్థిస్తాం మనం? శ్రీ మహాగణాధిపతయే నమః. తరువాత శ్రీ మహాసరస్వత్యై నమః. తరువాత మీ చదువు చెప్పే గురువు గారిని ప్రార్థించాలి.
పర్లేదు, అంటే ఎవరికైనా ఇస్తారేమోనని.
అంటాం. అంచేత మనం ఎప్పుడైనా సరే ఈ ముగ్గురిని ప్రార్థించాలి. ఈ ముగ్గురిని లేకుండా మీరు చదువు అయిపోయినా కూడా ఇప్పుడు అమ్మవారి చేతిలో అక్షమాల అలాగే పుస్తకము ఉంటాయి. ఎందుకు అంటే అమ్మవారు అక్షమాల తీసుకుని ఎప్పుడూ కూడా నిరంతరము కూడా ఆ వేదాలన్నిటినీ కూడా జపిస్తూ ఉంటుందట. అమ్మవారు చదివేసుకుంది కదా, ఇంకా నాకు ఎందుకు అని అనుకోలేదు అమ్మవారు. తన చేతిలో పుస్తకము అలాగే అక్షమాల ఉంటాయి. ఎందుకు అంటే నిరంతరము కూడా మనం విద్యార్థిలా ఉండాలి అని చెప్పి అమ్మవారు మనకు చెప్తోంది. మనం ఏదో ఇంటరో డిగ్రీయో బీటెక్కో డాక్టరో లేకపోతే ఇంకోటో చదివేసుకున్నాం, మన చదువు అయిపోయింది అనుకోవడానికి లేదు. చదువు అనేది అపారమైన సంపద. దాన్ని ఎంత చదువుకున్నా కూడా ఇంకా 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 చదువుకుంటూనే ఉండాలి. అందుకోసమే పెద్దలు ఒక మాట చెప్పేవారు, వచ్చే వరకు వల్లి వేయాలి, చనిపోయే వరకు దాన్ని చెప్పుకోవాలి అని చెప్పి ఒక పెద్దలు ఒక మాట చెప్పేవారు. అంటే ఎంత చదువుకున్నా కూడా ఇంకా చదువుకునేదానికి అపారమైన సంపద, జ్ఞాన సంపద చదువు అన్నమాట. అలాగా ప్రతి ఒక్కరూ కూడా మనం ఇక్కడ చదువు పూర్తయిపోయింది అనే కాకుండా నిత్య విద్యార్థిలా ఉండాలి. ప్రతిరోజు కూడా కొత్త విషయాన్ని తెలుసుకోవాలి, తెలియని వారికి కొత్త విషయాన్ని చెప్పగలగాలి. అదే జ్ఞానము. జ్ఞానం అంటే వేరే ఏమీ కాదు, జ్ఞానం అంటే చదువు. చక్కని చదువు మనం నేర్చుకోవడము, దానిని నలుగురికి కూడా ఉపయోగపడేలా చెప్పడము, అదే దాన్నే జ్ఞాన సంపద అంటారు. అలాగా మనం ప్రతి నిత్యము కూడా మనం బతికున్నంత కాలము కూడా ఏదైనా కొత్త విషయాన్ని తెలుసుకుంటూ, కొత్త విషయాల్ని నేర్చుకుంటూ, కొత్త చదువుని చదువుకుంటూ ఉండాలి. అలాగా ఈ రోజున వసంత పంచమి రోజున సరస్వతి పూజ ప్రారంభమవుతోంది. అందరూ కూడా శ్రద్ధగా చూస్తూ ఉండే గణపతి పూజ ప్రారంభమవుతోంది. ఓం శుభమస్తు. శ్రీ మహా.